Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Subash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, ఆల్రెడీ మనకు గణపతి నవరాత్రులు ప్రారంభమైపోయాయి. అయితే చూస్తున్నాం సోషల్ మీడియాలో చాలా రకాల గణపతులు వింత వింత రూపాల్లో మనకి దర్శనం ఇస్తున్నారు. సాధారణంగా మనకు శాస్త్ర ప్రకారంగా చెప్పింది మట్టి గణపతిని, అది కూడా ఎంత ఎత్తులో ఉండాలి, ఎంత పరిణామంలో ఉండాలి అన్నీ కూడా వివరించడం జరిగింది.
అవును.
కానీ ఇప్పుడు చూస్తున్నట్లయితే హంగామా చేస్తున్నారు, భక్తి చూపిస్తున్నారు, అసలైన ప్రతిమనే అక్కడ పెట్టటం లేదు.
అవును.
మరి ఈ పూజలన్నీ అసలు స్వామివారికి చెందుతున్నాయా? ఈ వింత చేష్టలకు నిజంగా స్వామివారు సంతోషిస్తారా? దీని గురించి వివరించండి.
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాహం త్వా గణపతికం భవామహే కవిం కవీనాముపమష్టవష్టవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతి యొక్క నవరాత్రి ఉత్సవాలు ధర్మము, శాస్త్రము ఒక క్రమబద్ధీకరణ పెట్టింది. అంటే ఏ రకంగా చేసుకోవాలి, ఎంత పరిణామంలో గణపతి యొక్క విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకోవాలి అనేటటువంటిది మనకు శాస్త్రం తెలిపింది.
అవును.
కానీ శాస్త్రాన్ని పక్కన పెట్టి ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు, అంటే ఒక హంగామా రీతిలో, ఒక అంటే ఈ చందాల రూపంలో మనం ఎంత పెద్ద గణపతి పెడితే మనం అంత హైలైట్ అవుతాము అనేటటువంటి ఒక పరిణామంలో ఈ విఘ్నేశ్వరుడి యొక్క నవరాత్రులన్నీ కూడా జరుగుతాయి. అసలు నిజానికి విఘ్నేశ్వరుడు నవరాత్రులు కాదు, ఉత్సవాలు అని దీనికి పేరు.
ఆహా!
ఓన్లీ మన భూలోకంలో నవరాత్రులు జరిగేది కేవలం అమ్మవారికి మాత్రమే. ఇంకా ఎవ్వరి శరత్ నవరాత్రులు మాత్రమే.
శరన్నవరాత్రుల? ఆ!
ఇంకా నవరాత్రులు అనేటటువంటి పదము అమ్మవారికి వర్తిస్తుంది తప్ప విఘ్నేశ్వరునికి వర్తించదు. ఎందుకంటే విఘ్నేశ్వరునికి చేసేటటువంటిది ఉత్సవాలు అని అంటాం. ఎందుకంటే 9 రోజులు ఆపాదించబడేటటువంటిది నవరాత్రులు, అది అమ్మవారికి ఉన్నటువంటి విధానము.
చెందుతాయి.
అలాగే ఇది 11 రోజులు ఉంటుంది. మనకి చవితి నుంచి ప్రారంభమై అనంత చతుర్దశి వరకు ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను చేస్తాము.
ఎన్ని రోజులు అవుతుందండి?
11 రోజులు అవుతుంది.
11 రోజులు.
11 రోజులు అవుతుంది. కాబట్టి ఇది 11 రోజుల ఉత్సవాలు కాబట్టి 9 దాటితే అది ఉత్సవం కిందనే వస్తుంది మనకి. కనుక ఈ ఉత్సవాలు అనేటటువంటివి ఏ రకంగా జరుపుకుంటారు అని అంటే గనక, ఈ సృష్టిలో మట్టి గణపతి ఎందుకు పెట్టాలి అని అంటే గనక, ఏదైతే మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని మనం పూజించి అర్చించి గోదావరిలో నిమజ్జనం చేస్తామో అది గోదావరికి అంకితం అయిపోవాలి. అది మనం ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ పెట్టామనుకుంటే అది ఎన్ని సంవత్సరాలు అలాగే ఉంటుంది తప్ప అది కరగదు.
అవును.
కరగకపోగా దానివల్ల వాతావరణ కాలుష్యం పెరుగుతూ ఉంటుంది. నీటిలో కాలుష్యం పెరిగిపోతుంది. అంటే కాలుష్యాన్ని పెంచిన వాళ్ళం అవుతాము.
అవునండి.
ఈ మట్టి గణపతిని పెట్టడం ద్వారా అది ఎప్పుడైతే మట్టిలో నిమగ్నమై కొట్టుకుపోతూ ఉంటుందో, మనం చేసినటువంటి పూజలలో మన పాపాలు కూడా అదే రకంగా వెళ్ళిపోతాయి అని ధర్మశాస్త్రం. అలాగే భూమికి, ప్రకృతికి, భగవంతునికి చాలా అనుబంధం ఉంది. ఎందుకు అంటే ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతీది కూడా పూజనీయమైనటువంటిదే. మట్టి కూడా పూజనీయమైనటువంటిదే.
అవును.
కాబట్టి అప్పట్లో మా తాతల కాలం అంటే దాదాపు ఒక 50, 60 ఏళ్ల కింద ఏం చేసేవాళ్ళంటే ఈ ప్లాస్టిక్ ఆఫ్ పారిస్ ఉండేవి కాదు. చక్కగా కుమ్మరోళ్ళ దగ్గరికి వెళ్ళి మట్టిని తీసుకొని వచ్చి దానితో స్వయంగా వాళ్ళ చేతుల మీదనే గణపతి తయారు చేసి చక్కగా దానికి అలంకరణ చేసి దాన్ని పూజించేసి మరుసటి రోజు నిమజ్జనాన్ని తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ అయిపోయింది. అందరూ కూడా కొంటున్నారు. ఒకరోజు పూజ చేస్తున్నారు. రెండో రోజు మండపాల దగ్గరికి పెట్టేస్తున్నారు.
అవును.
కనీసం నిమజ్జనం కూడా చేయట్లేదు. కానీ చిన్న చిన్న గణపతులే.
చెయ్యట్లేదు.
అవి కూడా నిమజ్జనం చేయట్లేదు. Because ఏంటి అనంటే గనక పబ్లిక్‌కి మరి డబ్బులు పెరిగిపోయాయో, లేదా టైం దొరకట్లేదో ఏమో తెలీదు గానీ, అది ఆ రకంగా చేస్తున్నారు.
హ్మ్.
అంటే ధర్మము, శాస్త్రం మనకొక పూజా నియమాన్ని పెట్టింది.
హ్మ్.
దానికి అనుగుణంగానే వెళ్ళాలి తప్ప, మనకిష్టం వచ్చినట్టు చేస్తాను అనంటే, అది పూజా ఫలితాన్ని అందించకపోగా పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళం అవుతాము.
అంటే ఖచ్చితంగా మనం ఇంట్లో ఎన్ని రోజులు ఉంచినా మనం డైరెక్ట్‌గా నిమజ్జనమే చేయాలి. బయట వేరే దగ్గర పెట్టకూడదు అని అంటున్నారా?
అవునండి. అసలు పెట్టకూడదు.
ఆ!
ఎందుకు అని అంటే గనక, మనం ఎన్ని రోజులు పూజ చేస్తున్నాం? ఒకరోజు చేస్తున్నామా? 3 రోజులు చేస్తున్నామా? 5 రోజులు చేస్తున్నామా? నువ్వు ఎన్ని రోజులైనా చెయ్యి. ఆ చేసిన తర్వాత దాన్ని స్వయంగా నువ్వే నిమజ్జనానికి తీసుకొని వెళ్ళాలి తప్ప, నువ్వు ఎక్కడ పడితే అక్కడ పెడతాను, అక్కడ 9 రోజులు పూజలుంటాయి అనేటటువంటిది అది అవాస్తవము.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు కూడా అట్లా పూజలు చెయ్యరు. ఏదైతే వాళ్ళ ప్రధానమైన గణపతి ఉంటుందో అదే పూజ చేస్తాం. ఇంకోటి, మనం చాలా హైట్‌లో గణపతులు పెడుతూ ఉన్నాము.
హ్మ్. అవునండి.
చాలా ఎత్తెత్తులో గణపతులు చేస్తూ ఉన్నాము. అది కేవలం చూడ్డానికి ఒక ఆకర్షణీయమైనటువంటి రూపంగానే కనిపిస్తుంది తప్ప, కొండంత దేవుడికి కొండంత పూజ చేయలేము మనము.
హ్మ్.
మళ్ళీ ఎంత గణపతిని పెట్టినా పూజా గణపతి అని ఒక చిన్న గణపతి పాదాల దగ్గర పెడతారు.
అవును.
దానికే పూజలు చేస్తాము.
హ్మ్.
ఇవన్నీ షోపుటపు, అలంకరణ ఇవన్నీ అంతే ఒక విగ్రహమే.
అంటే అదొక బొమ్మ మాత్రమే అనుకోవచ్చా?
మనం ఇప్పుడు దేవతామూర్తికి ఎట్లా భావిస్తాము?
దేవతామూర్తిగా భావించలేమా? ఆ!
ఏదైతే పూజనీయమైనటువంటి వస్తువు ఉంటుందో దాన్నే దేవతామూర్తిగా భావిస్తాము తప్ప, నువ్వు కొండంత దేవుడు కొండంత పూజ చేయలేవు. పోనీ అది దేవుడిగా భావించావంటే దానికి ఎక్కడ అర్చనలు జరుగుతున్నాయి?
హ్మ్.
ఎక్కడ పూజలు జరుగుతున్నాయి? అసలు అంత విగ్రహానికి మనం ఏ రోజు ఆరాధన చేస్తున్నాం? ప్రతిరోజు అర్ఘ్యపాద్యాలు దేనికి ఇస్తున్నాము? అదే రకంగా పూజాది క్రతువులు ఏ దానికి చేస్తున్నాం? ఇవి కూడా ఆలోచించాలి. ఇప్పుడు మనం ఇంట్లో పూజా రూమ్‌లో పెట్టుకునేటటువంటి విగ్రహాలు ఒకటుంటే, మామూలు అలంకరణ కోసం హాల్‌లో కొన్ని విగ్రహాలు పెడుతుంటాం.
అవును.
కృష్ణుడి విగ్రహాలు కావచ్చు, గణపతి విగ్రహాలు కావచ్చు, శివుడి యొక్క విగ్రహాలు కావచ్చు.
అవును.
మరి దానికి పూజ చేయట్లేదే?
అవును.
ఎందుకు? అంటే అవి కేవలం అలంకరణ కోసం నియమించబడ్డటువంటి విగ్రహాలే తప్ప పూజనీయమైనటువంటివి కావు.
హ్మ్. కావు.
మీరు ఇప్పుడు మండపాల దగ్గర ఎక్కడికైనా వెళ్ళండి. అక్కడ మీకు చిన్న గణపతే ఉంటుంది. దానికే పూజలు.
హ్మ్.
అంటే శాస్త్ర ప్రమాణం అదే చెప్పింది. ఈ ఎత్తులో పెట్టేటటువంటి గణపతులు ఏంటంటే అలంకరణ రూపాలు. అలాగే భక్తుల్ని ఆకర్షించడానికి, చూసే వాళ్ళకు ఇవి ఆకర్షణీయంగా అబ్బా! చాలా పెద్ద గణపతి పెట్టారు అని మనస్సులో ఒక ఆతృతను ఎగ్జిక్యూట్ చేయడానికే తప్ప దానికి ఎలాంటి శక్తి సామర్థ్యాలు ఉండవు. మనం ఏదైతే పూజ చేస్తామో దానికే ప్రధానమైనటువంటి పూజాధికృతులు చేస్తాం. అందుకే ఎప్పుడైనా శాస్త్ర ప్రకారము మనం గణపతిని పెట్టుకోవాలి అని అనుకుంటే గనక మన చెయ్యి అరచేతి ఎంత పరిమాణం ఉందో అంతే సైజు పెట్టుకోవాలి. అది శాస్త్ర నియమానికి అనుకూలంగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే దీనికంటే ఎత్తైనట్టు పెడతావో అది శాస్త్ర విరుద్ధమైనటువంటిది అని శాస్త్రం. కాబట్టి దానికి
ఎత్తు సంగతి పక్కన పెడితే వింత వింత వికృతమైన రూపాల్లో కూడా తయారు చేయడం మొదలు పెట్టారు ఇప్పుడు రాను రాను.
అది మన సనాతన ధర్మంలో ఒక దౌర్భాగ్యం అని చెప్పుకోవాలి. ఎందుకంటే వికృతమైనటువంటి ఆకారాలలో, వికృతమైనటువంటి చేష్టలతో అరే! ఇలా చేస్తే చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. మనం సోషల్ మీడియాలో పెట్టొచ్చు. మనం హైప్ క్రియేట్ చేసుకోవచ్చు. మనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకోవచ్చు అనే ఒక ఆలోచన దృక్పథంతో వ్యంగ్యంగా వెళ్ళేటటువంటి గణపతులు చాలా మట్టుకు చూస్తున్నామండి. సోషల్ మీడియాలో గాని, కొన్ని మండపాలలో గాని వికృతమైనటువంటి చేష్టలు, వికృతమైనటువంటి ఆకారాలు. ఒక భగవంతుణ్ణి మనం రెండు కన్నులతో చూడాలంటే, ఆ భగవంతుని యొక్క తత్వాన్ని మనలో లీనం చేసుకునేటటువంటి రూపాలే ఉండాలి తప్ప, వికృతమైనటువంటి ఆకారాలు, అలాగే ఈ సినిమా వాళ్ళ ఆకారాలు పెట్టి గణపతి యొక్క తలను పెట్టడము, అలాగే కింద ఆడవాళ్ళ వేషంతో ఉండి పైన గణపతి యొక్క ముఖాన్ని పెట్టడము, ఇవన్నీ కూడా వికృతమైనటువంటి చేష్టలు. దీని వలన మనిషిలో ఉన్నటువంటి భక్తి భావన పోగా ఇంకా కమర్షియల్ ఎక్కువైపోతుంది. అలాగే భగవంతుని మీద ఉన్నటువంటి ఆకాస్త భక్తి కూడా తగ్గిపోయేటటువంటి విధానాలు దీని వల్లనే ఏర్పడుతున్నాయి. ఎప్పుడైనా భగవంతుడి దగ్గరికి రావాలి అంటే భగవంతుడి యొక్క తత్వము, ఆయన రూపము. నిజానికి భగవంతుడికి ఈ రూపము అని శాస్త్రం ఒకటి చెప్పింది. దాన్ని అంగీకరించి అదే రూపాన్ని పెట్టాలే తప్ప, నువ్వు మన చేతిలో పని కదా! నేను ఇష్టం వచ్చినట్టుగా విగ్రహాలు తయారు చేస్తాను అనంటే గనక, వాది పెట్టుకున్న వాడి తప్పే, చేసేవాడిది ఇద్దరిది కూడా తప్పే. దానివల్ల మన యొక్క కాల పరిమితిలో ఎన్నో భగవంతుని ఎప్పుడైతే వికృతంగా మనం చూస్తామో, ప్రకృతి కూడా అదే వికృతంగా మారి ఎన్నో రకాలైనటువంటి నష్టాలను కలిగిస్తుంది. అందుకే ప్రకృతికి, భగవంతునికి చాలా అనుసంధానం ఉన్నటువంటిది. అందుకే ఈ మనము ఆషాఢ మాసంలో నాట్లు వేస్తాము. మళ్ళీ భాద్రపద మాస వర్షాలు పడి, పడి భాద్రపద మాసంలో మనకు ఒక చక్కనైనటువంటి పంట చేతికొచ్చేటటువంటి అవకాశాలు, పెరిగేటటువంటి అవకాశాలు, చక్కగా వర్షాలు కురవాలి అనేటటువంటి విధానంతో కూడా మనం గణపతి యొక్క నవరాత్రులు చేస్తాం. అలాగే ప్రకృతిలో పెట్టేటటువంటి 21 పత్రాలు షోడశ మనము 21 పత్రాలు కూడా భగవంతునికి సమర్పిస్తాం. అంటే అప్పుడే చిగురించేటటువంటి పచ్చని పైరుతనము, అప్పుడే చిగురించే చెట్లు, చేమలు అన్నీ కూడా పూలను, ఫలాలను, ఆకులను ఇచ్చేటటువంటి సమయం. అందుకే 21 రక పత్రాలు గణపతికి సమర్పిస్తున్నాము.
అవును.
వెలగపండు, అలాగే మొక్కజొన్నలు, ఇవన్నీ పండ్లు, ఫలాలు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి ఇస్తున్నామంటే ఈ కాలంలో, ఈ ప్రకృతిలో ఇప్పుడుండేటటువంటి అనుసంధానికి రూపమైనటువంటివి ఈ ప్రకృతిపరమైనటువంటి విధానం. ప్రకృతికి, భగవంతునికి ఎప్పుడైతే మనం పూజనీయంగా చూస్తామో మన కాలము ఎంచక్కా హ్యాపీగా వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే వికృతంగా చేస్తామో ప్రకృతి కూడా వికృతిగా మారి మనల్ని దానిలో కలుపుకునేటటువంటి అవకాశం. అందుకే భూకంపాలు, సునామీలు, ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు, అంతు చిక్కనటువంటి రోగాలు, మనిషిలో ఏర్పడేటటువంటి ఈ క్రూరత్వము. ఇప్పుడు చూడు ఎన్నో రకాల మనుషులు క్రూరులుగా మారిపోతున్నారు. అంటే ఈ అడవిలో సంచరించే క్రూర మృగాల కంటే ఈ జనారణ్యంలో తిరిగేటటువంటి క్రూర మృగాలు ఎక్కువగా అయిపోయారు.
అవును.
ఒకరినొకరు చంపుకోవడము, వావి వరుసలు లేకుండా ఎన్నో రకాలుగా ఇబ్బందులు, ఇవన్నీ ఎక్కడి నుంచి అవుతున్నాయి అంటే మనలో క్రూరత్వం పెరిగిపోయి భక్తి భావన తగ్గిపోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. ఇప్పుడు వినాయక చవితి వచ్చిందండి, ఏం చక్క ఏం చెప్తాము? పూజ చేసుకోండి, పుణ్యాన్ని పెంచుకోండి అని చెప్తాము. ఈ మండపాల్లో ఏముంటుంది? అంతా డీజే సాంగ్స్ ఉంటున్నాయి.
అవును. అవును.
అదే రకంగా వికృతమైనటువంటి చేష్టలు, ముందర గణపతి వెనక ఏదో వికృతమైనటువంటి చేష్టలు, అలాగే గణపతి పేరుతో డబ్బులు వసూలు చేసి జల్సాలకు, అంటే కొంత గణపతికి వినియోగించి మిగిలిన డబ్బులన్నీ కూడా జల్సాలకు వినియోగించుకోవడం, ఇలా ఎన్నో రకాలైనటువంటి వికృతమైనటువంటి చేష్టలు జరుగుతాయి. ఇవి ఎప్పటికైనా ప్రకృతిని వినాశనం చేయడానికే తప్ప దీన్ని సత్ప్రవర్తన కోసమో భక్తి భావన పెంచడానికో ఎవరు చెయ్యట్లేదు.
అవును.
చేసేవాళ్ళు ఉండొచ్చు, కానీ అది వాళ్ళ మంచితనం, వాళ్ళకు ఆ పుణ్యం కూడా తప్పకుండా వస్తుంది. ఎవరైతే వికృతంగా చెయ్యాలి, మనం హైలైట్ కావాలి అని ఆలోచిస్తున్నారో అది జీవితంలో అక్కడికి వెళ్ళినా దోషమే, అక్కడ పూజ చేసినా దోషమే, అక్కడ ఏం చేసినా మనకే ఇబ్బంది తప్ప దానివల్ల ఒరిగేదంటూ ఏమీ లేదు. కనుక వినాయకుడి నవరాత్రులు భక్తి భావనతో చేసుకోండి. వినాయకుడిని సంపూర్ణంగా తన యొక్క రూపాన్ని మన మనసులో ప్రతిష్ఠింపజేసుకునేలా మనం వినియోగించుకొని మట్టి గణపతిని పెట్టడం ద్వారా ఇటు ప్రకృతిని కాపాడిన వాళ్ళమవుతాము. అలాగే మనం చేసినటువంటి పూజలు భగవంతునికి చెందడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ధోరణితో వినాయకుడి యొక్క నవరాత్రులు చేసుకోండి. తప్పకుండా భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్యాదులు, ఐశ్వర్యాదులు ప్రసాదిస్తాడండి.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.